JNP TV Telugu ప్రేక్షకులు నమస్కారం. ఈ వార్తలు చదువుతుంది లింగయ్య సుంచు. 138వ మేడే సందర్భంగా రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్మెట్ మండలం జన్నారం కాలనీ సిపిఐ పార్టీ ప్రధాన కార్యాలయంలో మేడే ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. కేతరాజు నరసింహ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సిపిఐ పార్టీ రాష్ట్ర సమితి సభ్యులు కామ్రేడ్ యాదిరెడ్డి మరియు రంగారెడ్డి జిల్లా కార్యవర్గ సభ్యులు అంబర్పేట 12వ వార్డు కౌన్సిలర్ పబ్బతి లక్ష్మణ్, ఏఐటీయూసీ రంగారెడ్డి జిల్లా ఉపాధ్యక్షులు అజ్మీరా హరిసింగ్ నాయక్, ఏఐటీయూసీ మండల అధ్యక్షులు దాసరి ప్రసాద్, జన్నారం కాలనీ శాఖ కార్యదర్శి నాగవల్లి యాదగిరి, ఐదరాజు భిక్షం, వేముల శ్రీనివాస్, నగర మహిళా సమైక్య అధ్యక్షులు కార్యదర్శులు కామిల్ల చందన, ఎనుగొండ లక్ష్మి, నాగేశ్వరరావు, తిరుపతయ్య, సంగయ్య, నరసింహ, లక్ష్మి, వాసిరెడ్డి లక్ష్మి, విమల, సరస్వతి తదితరులు పాల్గొన్నారు.
రోజు ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటున్నటువంటి మేడే ఉత్సవాలలో భాగంగా 138 సంవత్సరాలు అవుతుంది మనం ఈ కార్మికులు సాధించుకున్నటువంటి ఎర్ర జెండా, మన హక్కులు, కార్మిక హక్కులు సాధించుకొని ఆ సందర్భంగా ఇవాళ ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్నటువంటి పండుగలో భాగంగా ఇవాళ మన జేఎన్ఎన్యూఆర్ఎం కాలనీకి సంబంధించినటువంటి శాఖ నిర్వహిస్తున్నటువంటి మేడే ఉత్సవాల భాగంగా జెండా ఆవిష్కరించిన ఇప్పుడే మనం అందరం కూడా ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి మండల కార్యవర్గ సభ్యులు, అదేవిధంగా కేతరాజు నరసింహ గారు, నాతో పాటు పాల్గొంటున్నటువంటి జిల్లా కార్యవర్గ సభ్యులు పెద్దంబర్పేట మున్సిపల్ కౌన్సిలర్ పబ్బత్ లక్ష్మణ్, అదేవిధంగా ఏఐటీయూసీ ఉపాధ్యక్షులు మాజీ కౌన్సిలర్ హర్సింగ్ నాయక్ గారు, అదేవిధంగా ఈ శాఖ కార్యదర్శి నాగవల్లి యాదగిరి గారు, జిల్లా ప్రజానాట్య మండలి ప్రధాన కార్యదర్శి వేణుగోపాల్చారి గారు, మండల కార్యవర్గ సభ్యులు నారాయణ, అదేవిధంగా మహిళా సమైక్య నాయకులు, ఇందులో పాల్గొంటున్నటువంటి అందరికీ కూడా జనసేవాదాలు వాలంటీర్స్, ముఖ్యంగా కమాండర్స్ వాళ్ళంతా ఉదయం నుంచి కూడా అన్ని కార్యక్రమాలలో మనం ఇప్పటికీ దగ్గర దగ్గర 5 జెండాలు, 6వ జెండా ఎగిరేస్తా ఉన్నాం. ఇప్పుడు ఈ అన్ని గ్రామాలు తిరుగుకుంటూ ఇక్కడికి చేరుకోవడం జరిగింది. ఏదేమైనా ఇలా ప్రపంచవ్యాప్తంగా జరుపుకున్నటువంటి కార్మిక దినోత్సవం పండుగ, పెద్ద పండుగ. ఇందులో భాగంగా మనం ఈ జెండా ఎగరేసుకుంటా ఉన్నాం. ఈ జెండాకు ఒక విశిష్టమైన గొప్పతనం ఉంది, మనం అందరం కూడా అర్థం చేసుకోవాలి. కార్మికులు నిజంగా కొన్ని జెండాలు ఉంటాయి, రంగులు అద్దితే వచ్చే జెండాలు, కానీ ఈ కమ్యూనిస్టు పార్టీ జెండా, ఈ కార్మికుల జెండా రక్త తర్పణంతో అయినటువంటి జెండా ఇది ఎర్ర జెండా. కాబట్టి మనం అందరం కూడా అందులో పనిచేస్తున్నందుకు మనం అందరం కూడా గర్వపడాలి. ఈ జెండాకు ఉన్నటువంటి ఆ రోజు ఉన్నటువంటి నిజంగా 138 సంవత్సరాలు ఏదైతే అమెరికా ఇవాళ పెట్టుబడి దేశం అని చెప్పుకున్న అమెరికాలో షికాగో నగరంలో ఆ రోజు కార్మికులు పని దినాలు, పని గంటలు 8 గంటల పని దినం కావాలని చెప్పేసి పోరాటం చేసి కొట్లాడి సాధించుకున్నటువంటి మన కార్మిక హక్కులై ఆ రోజు వాళ్ళు జెండా షర్టు నిడిచి వాళ్ళ రక్తంలో ముంచి లేపినటువంటి ఎర్ర జెండా. కాబట్టి మనం అందరం కూడా ఇవాళ కార్మిక చట్టాలు ఈ దేశంలో చూస్తే బీజేపీ 10 సంవత్సరాలు అవుతుంది నరేంద్ర మోడీ ప్రభుత్వం వచ్చి. ఈ 10 సంవత్సరాల నుండి కార్మికులు సాధించుకున్నటువంటి కార్మిక చట్టాలన్నింటినీ కూడా ఇలా తుంగలో దొక్కే ప్రయత్నం చేస్తూ ఉండు నరేంద్ర మోడీ ప్రభుత్వం. అదే కాదు, మనం ఏదైతే ఆ రోజు ఇంగ్లీష్ వాడి కాలం బ్రిటిష్ వాడు పరిపాలన చేస్తప్పుడే మన ఏఐటీసీ రాష్ట్ర ఈ దేశంలో పుట్టి 130 సంవత్సరాలు, మనకు స్వతంత్రం వచ్చి 75 ఏళ్ళు, మన స్వతంత్రం రాకముందు ఈ దేశంలో పుట్టినటువంటి కార్మిక సంఘం ఏఐటీసీ అప్పుడు కూడా అప్పటి నుంచి ఇప్పటిదాకా కొట్లాడుకుంటూ కార్మికుల పక్షాన పోరాటం చేస్తూ సమాన పనికి సమాన వేతనం కావాలని, అదే కాకుండా మహిళలకు కూడా 8 గంటల పనిదినం, మొగలకు కూడా 8 గంటల పనిదినం కావాలని, అదేవిధంగా వారానికి ఒక రోజు ఆఫ్ కావాలని ఎన్నో కొట్లాటలు చేసి పోరాటాలు చేసి సాధించుకున్నటువంటి కార్మిక చట్టాలని ఇలా నరేంద్ర మోడీ ప్రభుత్వం మొత్తం కూడా తుంగలో దొక్కే ప్రయత్నం చేస్తూ ఉంది. దానికి వ్యతిరేకంగా మనం పోరాటాలు చేశాం. మొన్ననే 6 నెలల క్రితమే మనం దేశవ్యాప్త నిరసన ర్యాలీ నిర్వహించాం, ధర్నాలు చేశాం. అయినా నరేంద్ర మోడీ ప్రభుత్వం ఇలా కుట్రపూరితంగా ఇలా ఏదైతే ప్రభుత్వ రంగ సంస్థలన్నీ కూడా ప్రైవేట్ వాళ్ళకు దారాదత్తం చేస్తూ కార్మికులు పొట్టగొడుతున్నటువంటి విషయాన్ని మనం అందరం కూడా గమనంలోకి తీసుకోవాలి. అదే కాదు, ఇవాళ పెద్ద ప్రమాదం ఏర్పడ్డది. ఈరోజు ఏదైతే నరేంద్ర మోడీ చెప్తా ఊరు, ఏం చెప్తా ఉండే ఆయన, నాకు 400 సీట్లు ఇవ్వండి, ఈ దేశ రాజ్యాంగాన్ని మారుస్తానని చెప్తా ఉండు. భారతదేశ రాజ్యాంగం నిజంగా కూడా అంబేద్కర్ ఆ రోజు నిజంగా కూడా వెనుకబడిన వర్గాలకు అందరు కూడా ఆలోచన చేసి బడుగు బలైన వర్గాలను పైకి తేవాలనే ఆలోచనతోటి ఆ రోజు రిజర్వేషన్లు అమలు చేస్తే ఆ రాజ్యాంగంలో పొందుపరిస్తే ఇవాళ నరేంద్ర మోడీ చెప్తా ఉండు ఈ రిజర్వేషన్లన్నీ కూడా పూర్తిగా ఎత్తివేస్తా అని. మేము ఒకటే చెప్తున్నాం, బిడ్డ నువ్వు రిజర్వేషన్లు ఎత్తివేసేది కాదు, నిన్నే గద్దె దించుతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. బీజేపీ ప్రభుత్వాన్ని నూకల్దని మతోన్మాద రాజకీయాలు ఈ భారతదేశంలో నడవ. ఇది ప్రజాస్వామ్య దేశం, లౌకికవాద దేశం. ఇక్కడ అన్ని మతాలు అన్ని కులాలు కూడా అన్నదమ్ముల్లాగా కలిసిమెలిసి ఉంటా ఉన్నాం. మేము ఒకటే అడుగుతా ఉన్నాం ఈ నరేంద్ర మోడీ బీజేపీ వాళ్ళని, హిందువులంతా ఒకటే అని చెప్తా ఉండు, మరి హిందువులలో ఈ కులాలు ఎందుకని అడుగుతా ఉన్నాం. ఎస్సీలను ఊరు బయట ఎందుకు పెడతా ఊరు అని అడుగుతా ఉన్నాం. నిజంగా హిందువులు అందరం కూడా సమానంగా ఉండాలి కదా. ఇవాళ నిజంగా చెప్పాలంటే బౌద్ధుల్లో మతం లేదు, కులం లేదు, అంతా కూడా ఒకటే మతం బౌద్ధులు. కాబట్టి హిందువులలో కూడా ఆ పరిస్థితి తీసుకురావాలి. ఈ రోజు వరకు కూడా కొన్ని గ్రామాలలో దేవాలయాలకు రానియలేని పరిస్థితి ఎస్సీ వాళ్ళని. కాబట్టి మనం అడుగుతా ఉన్నాం, ఈ దేశ మత సామరస్యాన్ని కాపాడుకుంటాం, దేశ ప్రజాస్వామ్యాన్ని కాపాడుకుంటాం, ఏదైతే అంబేద్కర్ రాసినటువంటి భారత రాజ్యాంగాన్ని కాపాడుకుంటాం. అందులో మనం అందరం కూడా కమ్యూనిస్టులుగా ప్రధాన పాత్ర పోషించాల్సిన అవసరం ఉంది. అదే కాకుండా రేపు జరగబోయే మే 13న జరగబోయే ఎలక్షన్లలో నరేంద్ర మోడీకి చెంపపెట్టు దెబ్బ కావాలి, గద్దె దింపాలి. మనం అందరం కూడా ఆ పద్ధతిలో ముందుకు కొనసాగాలని ఏదైతే ఇలా భారత రాజ్యాంగాన్ని తీసేసి ఏదైతే మనుధర్మ రాజ్యాంగాన్ని తీసుకురావడానికి ఇలా బీజేపీ కుట్ర అంతా ఉంది. కాబట్టి మనుధర్మ రాజ్యాంగం నిచ్చెన మెట్ల వ్యవస్థ మళ్ళా కులాలు వస్తాయి, అన్నీ కూడా మనం ఏ కులం వల్ల పనిచేయాలనే పద్ధతులు ఇలా బీజేపీ మరోసారి మన మీద రుద్దడానికి ప్రయత్నం చేస్తూ ఉంది. కాబట్టి నరేంద్ర మోడీని, బీజేపీని గద్దె దించాల్సిన అవసరం ఉంది. ఈ తెలంగాణ రాష్ట్రంలో బీజేపీకి ఒక్క సీటు కూడా రాకుండా ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉంది. అందుకే కమ్యూనిస్టులుగా, సిపిఐ పార్టీగా మనం ఇండియా కూటమిలో భాగస్వామ్యం, ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి మనం అందరం కూడా ఇండియా కూటమి అభ్యర్థిని గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. మనం అందరం కూడా ఆ ప్రయత్నంలో ముందుకు పోదాం. అదే కాకుండా మేడే సందర్భంగా నిజంగా కూడా కార్మిక చట్టాలను కాపాడుకోవాల్సిన బాధ్యత మన పైన ఉంది. కార్మికుల హక్కులను కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ సమాన పనికి సమాన వేతనం ఇవ్వడం లేదు. నిజంగా కూడా 12 గంటలు చేస్తారు వాచ్మెన్లు. అదే రామోజీ ఫిలిం సిటీలో 12 గంటలు చేస్తే 10-12 వేలు ఇస్తారు. మన కార్మిక చట్టాలు ఏం చెప్తా ఉన్నాయి? 8 గంటల సమయానికి 25,000 సమాన పనికి సమాన వేతనం అంటే 25,000 ఇవ్వాలని చెప్పేసి ఇలా గవర్నమెంట్ లెక్కలు చెప్తా ఉన్నాయి. కానీ 25,000 కన్నా ఇస్తావురా? ఇలా 18,000 కూడా అడిగితే కూడా 18,000 ఇవ్వలేని పరిస్థితి. ఇలా రామోజీ ఫిలిం సిటీ కానీ, ఇక్కడ సంఘ ఇండస్ట్రీస్ కానీ ఇక్కడ ఉన్నటువంటి 10,000 12,000 ఇస్తారు. కాబట్టి దీని మీద కూడా కార్మికుల పక్షాన ఇక్కడ ఉన్నటువంటి ఏఐటీసీ సంఘం, కమ్యూనిస్ట్ పార్టీగా పెద్ద పోరాటం నిర్వహించాల్సిన అవసరం ఉంది. కాబట్టి మీరందరూ కూడా ఈ మేడే ఉత్సవంలో పాల్గొన్న మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా మీడియా మిత్రులకు కూడా విప్లవాభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. ప్రపంచ కార్మికులారా, ప్రపంచ కార్మికులారా, ప్రపంచ కార్మికులారా.
అరుణ పతాకమా చేకొనుమా శ్రమజీవులకే తనమా నీకిదిగో రేపు నీకిదిగో రేపు. వీరుల త్యాగ ఫలితమే నీ వర్ణం ఎరుపయింది. వీరుల త్యాగ ఫలితమే నీ వర్ణం ఎరుపయింది. భారతం పొంగిందో అరుణ పతాకమా చేకొనుమా శ్రమజీవులకే తనమా నీకిదిగో రేపు నీకిదిగో రేపు. నీలో ఉన్నది శుద్ధి, కార్మికులకు నవీన శక్తి. నీలో ఉన్నది శుద్ధి, కార్మికులకు నవీన శక్తి. పనితున్నది నీలో కొడవలి, సంఘటితపు రైతు జనావళి. అరుణ పతాకమా చేకొనుమా రేపు శ్రమజీవులకే తనమా నీకిదిగో రేపు నీకిదిగో రేపు. కత్తులు దూసుకుపోయినా నెత్తురు నెరులు బారినా, కత్తులు దూసుకుపోయినా నెత్తురు నెరులు బారినా, కత్తులు దూసుకుపోయినా నెత్తురు నెరులు బారినా, కత్తులు పోయినా నెత్తురు బారినా. ఎత్తిన జెండా దించకై అన్న పతాకకు జై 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 మన అన్న పతాకకు జై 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 మన విజయ పతాకకు జై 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 మన అన్న పతాకకు జై జై జై. వేగర వై కర్షక, వేగర వై కార్మిక, వేగర వై కర్షక, వేగర వై కార్మిక, వేగర వై కర్షక, వేగర వై కార్మిక.